హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. This is Soujanya, you are watching DS thoughts. ఏంటి ఇదంతా చెత్త చెత్తగా ఉందనుకుంటున్నారా? వంట చేసినాక ఎవరి కిచెన్ అయినా ఇలాగే ఉంటుంది కదా. అయితే ఈ కిచెన్ వేస్ట్ అంతా ఇలా వాటర్లో వేసుకుంటున్నాను. ప్రతిరోజు కూడా వచ్చిన కిచెన్ వేస్ట్ అంతా కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు బకెట్స్లో వేసుకుంటాను అనమాట. ఇలా 2-3 డేస్ అలాగే ఫర్మెంట్ చేసేస్తాను. ఈవెన్ ఆకుకూర కడిగిన నీళ్లు, వాటి కాడలు అన్నీ కూడా ఇలా పెట్టుకుంటాను. వీక్లీ ఇలా 3 బకెట్స్ పెట్టుకుని ఈ వాటర్ని ఒక బకెట్కి 3 బకెట్ల వాటర్ ఎక్స్ట్రా కలుపుతాను అనమాట. మంచి వాటర్ అవి కలిపి మొక్కలకైతే ఇస్తానండి. ఈ కిచెన్ వేస్ట్ వలన మొక్కలకి చాలా బలమని అందరికీ తెలిసిందే కదా. ఉల్లిపాయల్లో ఉండే న్యూట్రియన్స్ కానీ చాలా రకరకాల న్యూట్రియన్స్ ఉంటాయి. పొటాషియము, కాల్షియము, మనకి మన బాడీకి ఎన్ని రకాల పోషకాలు కావాలో అదేవిధంగా మొక్కకు కూడా సేమ్ అన్ని రకాల పోషకాలు ఇవ్వాలి. ఇవన్నీ కూడా కిచెన్ వేస్ట్లో సమృద్ధిగా అయితే ఉంటాయి. బియ్యం కడిగిన నీళ్ళలో అయితే నైట్రోజన్, ఫాస్ఫరస్ ఇవన్నీ ఉంటాయి. అదేవిధంగా పాలు, పెరుగు, గిన్నెలు నీళ్లు కడుగుతాం కదా, ఆ వాటర్ కూడా నేను ఈ బకెట్స్లోనే వేసుకుంటాను. దోశలు వేసినప్పుడు దోశ గిన్నె కడిగిన వాటర్ ఇలా వేసుకొని స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇలా నేను కొంతమంది అయితే చాలా వరకు వడగట్టి పోస్తారు కిచెన్ వేస్ట్ని. నేనైతే ఇలా వడగట్టకుండా డైరెక్ట్గా కుండీలో మొక్కలకైతే ఇచ్చేస్తాను ఫర్మెంట్ చేసిన వాటర్ని. ఇలా ఇవ్వడం వల్ల నాకు చూసారా ఈ మొక్కలు ఎంత బాగా వచ్చినాయో. కిచెన్ వేస్ట్ నుండి వచ్చిన వంగ మొక్కలు అనమాట. ఇలా నాకు వంగ మొక్కలు 6-7 మొక్కల దాకా వచ్చాయి వంగ మొక్కలు అయితే. ఆ దోసపాదులు అయితే చెప్పవసరం లేదు, చాలా వచ్చాయి. ఇలాగా మన కిచెన్ వేస్ట్ ఇవ్వడం వల్ల మొక్కలకి బలమే కాకుండా బోనస్గా మనకి కొన్ని మొక్కలు కూడా వస్తాయి. మన కిచెన్ నుండి మనకి వచ్చే మొక్కలు అనమాట. నాకైతే చాలా సర్ప్రైజింగ్గా ఫీల్ అయ్యాను. ఫస్ట్లో అర్థం కాలేదు అవి ఏం మొక్కలా అని. సరే పెరిగాక చూద్దాం కదా అని వదిలేశాను. వదిలేస్తే ఈ విధంగా ఇంత హైట్ అయిన తర్వాత నాకు తెలిసింది అవి వంగ మొక్కలని. ఇంకా అవన్నీ సపరేట్ చేసి 2 బెడ్స్లో అయితే వంగ మొక్కలు పెట్టుకున్నాను. నాకు ఇలా కిచెన్ వేస్ట్ ద్వారా వంగ మొక్కలు వచ్చినాయి, టమాటా వచ్చింది, మిర్చి అయితే చెప్పనవసరం లేదు. ఒక 3 మిర్చి తుంచి కుండీలో వేస్తే నాకు 35 మొక్కల వరకు వచ్చినాయి అన్నమాట. ఇవన్నీ మనము మన గార్డెన్లో అయితే పెట్టేసుకోవచ్చు చక్కగా. మన గార్డెన్లో ఎటువంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్గానే వాటికి కావాల్సిన పోషకాలన్నీ కూడా మన కిచెన్ వేస్ట్లోనే ఉంటుందండి. కిచెన్ వేస్ట్లో చాలా బలమైన న్యూట్రియన్స్ ఉంటాయి. చిన్న చిన్న బాల్కనీలు ఉండి కుండీల్లో పెట్టుకుంటారు కదా, వాళ్ళు సపరేట్గా కొనుక్కొచ్చి ఏమీ వేయవసరం లేదు. మన కిచెన్లో వాడుకునే కిచెన్ వేస్ట్ వేయడం వల్ల వాటికి చాలా బలం వస్తుంది. అవి హెల్తీగా అయితే పెరుగుతాయి మొక్కలు. ఇవి చూసారా దోసపాదు ఎంత బాగా పాకిందో. ఇంకా కుండీలో నుంచి నేను పేక్కుండా అలాగే ఉంచేస్తే ప్రతి కుండీలో కూడా దోసపాదులు అనేవి మంచిగా వచ్చినాయి. ఇవన్నీ నేను రిజల్ట్ కూడా మీకు చూపిస్తాను. ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, కాకపోతే మీకు కొంచెం రిజల్ట్ చూపిద్దామని చెప్పి నేను దాచుంచాను అనమాట ఈ వీడియోస్ అన్ని. ఇలాగా టమాటా మొక్కలు అయితే నేను షింక్లో వాటర్ కడుగుతాం కదా, అప్పుడు అక్కడ షింక్ దగ్గర వచ్చినాయి. ఇలాగా అరటి మొక్కకి వాటర్ కిచెన్ వేస్ట్ పోస్తూ ఉంటే ఆ అరటి మొక్క చుట్టూ ఇలా టమాటా మొక్కలు అయితే వచ్చేసినాయి 3-4. ఇంకా అవి అక్కడే ఉంచేసాను, భూమిలోనే వచ్చినాయి కదా అని చెప్పి.
ఈ కిచెన్ వేస్ట్ వాటర్ అనేది ఆకుకూరలకి ఇవ్వకూడదు, ఎందుకంటే వాటికి బలం ఎక్కువైపోయి త్వరగా ఫ్లవరింగ్ వచ్చేసి ఆకులు ఎక్కువ రావన్నమాట.
ఇవి చూసారా, మిర్చి 35 మొక్కలు వచ్చినాయి అనమాట. ఒక 3 మిర్చీలు తుంచి కుండీలో వేస్తే ఇలా 35 మొక్కలు వచ్చినాయి. వీటి రిజల్ట్ కూడా మీకు నేను చూపిస్తానండి వీడియోలో. ఇప్పుడు దోసపాదులు మనం మొన్న చూసాం కదా, ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడైతే కాపుకి వచ్చినాయి అన్నమాట. మంచిగా చూసారా దోసకాయ ఎంత దాక్కుని ఉందో ఆకుచాటున, ఎంత మంచిగా ఉన్నాయో. ఇలా 2 దోసకాయలు అయితే వచ్చినాయి ప్రస్తుతానికి. ఇంకేమన్నా వస్తాయేమో చూడాలి. హార్వెస్టింగ్ అప్పుడైతే మీకు తప్పకుండా చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి టమాటాలు. ఇది మనం కిచెన్ వేస్ట్ నుండి పెట్టిన టమాటా మొక్క అన్నమాట. ఇది వరకు కూడా హార్వెస్ట్ చేశాను, అవి మీరు చూసారు కదా, షార్ట్ వీడియోలో ఉంటుంది. ప్రతిరోజు ఈ మొక్కల మధ్యలో స్పెండ్ చేస్తూ ఉంటే మనకి మనసుకి ప్రశాంతంగా ఉంటుంది. మనం కూడగట్టుకున్న క్యాలరీస్ కూడా బర్న్ చేయొచ్చు మంచిగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వంగ మొక్కలు మనం పెట్టినవి ఇప్పుడు పిందెలు వస్తున్నాయి మంచిగా. ఇది పొడుగు వంకాయ అని నాకు ఇప్పుడు తెలిసింది. పొడుగు వంకాయ చక్కగా పెరుగుతున్నాయి. నెక్స్ట్ మిరప పెట్టాం కదా, దానికి పువ్వులు ఫ్లవరింగ్ ఇప్పుడే స్టార్ట్ అయినాయి. ఇలా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. ఇదేనండి కిచెన్ వేస్ట్ ద్వారా మనకు వచ్చిన మొక్కల కహాని అన్నమాట. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day. See you the next video.